ఐఎస్ మనం ఈరోజు ఎన్ఎఫ్సి నగర్లో ఉన్న పుణ్యక్షేత్రం విశ్వేశ్వరగిరి పుణ్యక్షేత్రంలో ఉన్నాము. ఈ క్షేత్రంలో సకల దేవతలు, శక్తిపీఠాలు, అలాగే అమ్మవార్లు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, శివుడు, విఘ్నేశ్వరుడు, సంతోషిమాత, అలాగే నాగరాజు సర్వ దోషాలకు ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా ఇది ఉంది. ఇక్కడ ఏదైతే ఉందో మన వెనుక ఉన్న గురుగారు ఉన్నారు, మన ఆత్మానంద భారతి స్వామి గారు, అలాగే ప్రధాన అర్చకుడు మహేష్ శర్మ గారు.
ఆత్మానంద భారతి.
ఇది ఏదైతే ఉందో మన హిందూ ధర్మ ధర్మానికి ఆదర్శప్రాయంగా వాళ్ళు చేసే సేవ ప్రపంచమంతటా మనము తీసుకెళ్లాలని మన డి నైన్ ఛానల్ ప్రయత్నం చేస్తున్నాము. అలాగే హిందువులు ఒకరన్నా ఆయన మాటల్లో వినడం ఏంటంటే, శుక్రవారము పండగ పబ్బాలకే కాకుండా ప్రతిరోజు టెంపుల్కి వెళ్ళి వెళ్తే మనము హిందూ ధర్మాన్ని మనము చాటి చెప్పినట్టు అవుతుంది.
అర్థమైంది, అర్థమైంది, చెప్పు.
ఇంట్లోకి తెలిసినట్టయితే అయితే ముందు మన తల్లిదండ్రులే చెప్పాలని బోధించాల్స్తే బాగుంటుంది పిల్లలకని ఆయన చెప్పడం జరిగింది. నమస్కారం సార్, మా డి నైన్ టీవీ తరఫున వచ్చాం సార్.
నమస్కారం అండి.
అంటే మీ టెంపుల్ కోసం కొంచెం చెప్పండి సార్.
అలాగే తప్పకుండానండి. ఈ టెంపుల్ పేరు విశ్వేశ్వరగిరి క్షేత్రం అండి. ఎన్ఎఫ్సి నగర్ కాలనీలో ఉన్నది ఇది. ఈ క్షేత్రం నిర్మించి ముప్పై రెండు సంవత్సరాలు పూర్తయింది. నా పేరు ఆత్మానంద భారతీ స్వామి. తెలంగాణలో ఉన్నటువంటి విశ్వధర్మ పరిరక్షణ వేదిక యొక్క తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉన్నాను ప్రస్తుతం. ఇక్కడ ఈ గుడిలో మొత్తం పంతొమ్మిది దేవతల ప్రతిష్టలు జరిగినాయి. అంటే పంతొమ్మిది ఆలయాలు ఉన్నాయి ప్రస్తుతం. తొంభై రెండు మార్చి శివరాత్రిలో ఆలయ ప్రతిష్టాపన మా ప్రారంభమైంది. సో ఇప్పటి వరకు పంతొమ్మిది ఆలయాలు నిర్మాణం అయినాయి. ఇది హరిహర క్షేత్రంగా ప్రజ్వరిల్లుతూ ఉంది. హరిహర క్షేత్రం అంటే శివుడికి సంబంధించిన సమస్త దేవతలు ఉన్నారు ఇక్కడ, విష్ణుమూర్తికి సంబంధించిన సమస్త దేవతలు కూడా ఉన్నారన్నమాట. అందుకని ఇది హరిహర క్షేత్రంగా ప్రజ్వరిల్లుతూ ఉంది.
అంటే ఈ హరిహర క్షేత్రం పెట్టడానికి కారణం ఏంటి?
నేను దేవి ఉపాసకుడు. నేను ఉపాసనలో అమ్మవారు నాకు ప్రత్యేకంగా తెలియజేసింది, ఫలానా చోట శివలింగం ఉన్నది, శివప్రతిష్ఠ అయినా అని చెప్పి నాకు చెప్పింది. ఆ ప్రకారంగానే తొంభై రెండులో శివలింగం కాశీ నుంచి ఒక ఆయన తీసుకొచ్చాడు. ఆయన నాకు ఇవ్వడం జరిగింది. ప్రప్రథమంగా శివలింగాన్ని ప్రతిష్టాపన చేసాం శివరాత్రి రోజున. అక్కడి నుంచి ప్రారంభమైంది. తర్వాత అమ్మవారి యొక్క ఉపదేశంతో ఆంజనేయ స్వామి కూడా వచ్చాడు తొంభై మూడులోను. అదేవిధంగా అమ్మవారి యొక్క ప్రతిష్ట, ఒక్కొక్క ప్రతిష్టలు కూడా అన్నీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆవిడ తెలియజేస్తే కట్టినయే కానీ నాకైనా సొంతంగా అయితే ఏమీ కట్టుకోలేదు. నేను చెప్పాను, అమ్మ నేను పేదవాడిని, ఇన్ని ఆలయాలు నిర్మించాలంటే చాలా కష్టం కదా, మామూలు ఉద్యోగస్తుని కదా నేను అని చెప్తే ఆవిడ ఒకే ఒక విషయం చెప్పింది, నాయన ప్రమిదని తీసుకొస్తాను నేను, దాంట్లో నూనె పోస్తాను, ఒత్తి కూడా నేనే పెడతాను, అగ్గిపెట్టి కూడా నేనే ఇస్తాను, కావాలని నువ్వు దగ్గరుండి ఆ జ్యోతిని వెలిగించు, తర్వాత అంతా నేను చూసుకుంటానని చెప్పింది. ఆమె యొక్క ధైర్యంతో ఇదంతా కూడా నిర్మాణం చేయడం జరిగింది.
మీరు ఏ ప్రాంతంకి నుంచి వచ్చారు సార్?
మేము మా పుట్టిన స్థలం ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ హైదరాబాద్లో న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ దాంట్లో సైంటిస్ట్గా చేసి రిటైర్ అయ్యాను నేను.
ఆహాహా.
దాంట్లో ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేశాం. సూపరాన్యుయేషన్గా రిటైర్ అయ్యాం. రిటైర్ కాకముందే ఇంకా పదహారు సంవత్సరాలు సర్వీస్ ఉందనంగా ఈ ఆలయం ప్రారంభం జరిగింది. ఇప్పుడు రిటైర్ అయ్యి కూడా పదహారు సంవత్సరాలు అయింది. ఆ ప్రకారంగా ముప్పై రెండు ఏళ్ళు పూర్తి అయిందండి.
అంటే మీరు జాబులు ఉండే ఈ అంటే మీరు ఇది స్థలం
జాబ్లో ఉండే మొదలుపెట్టాను ఈ పని అంతా. ఈ కాలనీ మా ఎన్ఎఫ్సి కాలనీ కదా ఇది. సో మా ఎన్ఎఫ్సిలోనే మాకు కూడా ఇల్లు ఉన్నది, ఎన్ఎఫ్సిలోనే ఉండేవాళ్ళం. ఆ దేవి అనుగ్రహం వల్ల ఇవన్నీ కట్టడం జరిగింది. ఉద్యోగం దారి ఉద్యోగం చేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం రెండు సైమల్టేనియస్గా నడిపాము. కాకపోతే రిటైర్ అయ్యి పదహారు ఏళ్ళు అయింది కానీ రిటైర్ అయిన తర్వాత ఫుల్ బడ్జెట్గా మేము ఇక్కడే ఉండటం జరిగింది. ఈ ఆలయాన్ని అప్పటి నుంచి ఇంకా ఎక్కువగా డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఈ టెంపుల్ నిర్మించిన స్థలం చాలా పెద్దగా ఉంది. ఈ స్థలము మీరు కొనుగోలున్నారా ఎలాగా?
ఇది ఎన్ఎఫ్సి నగర్ కాలనీ అని చెప్పాం కదా, మా ఎంప్లాయీస్ కాలనీ ఇది.
ఓకే
దానికోసం ఒక రెండు వేల గజాలు ఎన్ఎఫ్సి వాళ్ళు మాకు అలాట్ చేశారు గుడి కోసం అని చెప్పి.
ఓకే, కాలనీ వాళ్ళు ఎంచర్ చేసిన వాళ్ళు అప్పుడు చేశారు.
ఆ కాలనీ వాళ్ళు, మా సొసైటీ హౌసింగ్ సొసైటీ వాళ్ళు టెంపుల్ కోసం కొంత ఇచ్చారు, పద్దెనిమిది వందల గజాలు వరకు ఇచ్చారు వాళ్ళు. తర్వాత వాస్తు ప్రకారంగా చూస్తే తూర్పు దిక్కు జీరో అయిపోయింది, డెవలప్మెంట్ ఉండదని చెప్పారు. ఈ పర్సనల్గా నేను ఒక అరవై ఎకరం స్థలం నేను సపరేట్గా కొనుక్కున్నాను, ప్రైవేట్గా మా సొంతంగా కొనుక్కున్నాము.
మీ సొంతంగా కొన్నారు.
కొనుక్కుని గుడికి కేటాయించాము. ఈ పక్కనే అంటే గుడికి సేఫ్టీ కోసం ఎవరన్నా ఉండాలనే ఉద్దేశంతో పక్కనే మా స్థలంలోనే ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉంటూ డెవలప్ చేయడం జరిగిందండి.
మీరు నివసించేది కూడా ఇక్కడనే.
మేము నివసించేది ఇక్కడే. పూజారి గారు ఉండటానికి పూజారి క్వార్టర్స్ ఉన్నాయి, అన్నదాన సత్రం కట్టాను, రథశాల ఉన్నది ఇక్కడ, గోశాల ఉంది, గోశాలలో పది గోవుల దాకా గోశాలలో ఉన్నాయి. సో ఒక టెంపుల్కి సాంప్రదాయం ప్రకారంగా ఏమేమి కావాలో అన్ని వసతులు కూడా కల్పించాం. కొన్ని రూములు కూడా ఉన్నాయి, ఎవరన్నా వచ్చి పూజ పూజ చేసుకుంటామంటే వాళ్ళు స్టే చేయడానికి వాళ్ళకి కూడా రూములు ఇవ్వడానికి కూడా జరిగింది. అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ.
ఓకే, అంటే పంతులు గారు కూడా ఉన్నారు, పంతులు కూడా ఉన్నారు.
పంతులు ముగ్గురు పంతులు ఉన్నారండి.
ఓకే
పంతులు పంతులే కాకుండా నేను మా అబ్బాయి కూడా చూసుకుంటాం అంతాను.
ఓకే, మీ అబ్బాయి గారు కూడా పంతులు.
మా అబ్బాయి గారు కూడా ఒక ఎంఎన్సీ కంపెనీలో మంచి పొజిషన్లో ఉండి కూడా దేవాలయం కోసం ఆయన ఉద్యోగాన్ని వదులుకొని పూర్తిగా సేవలో ఆయన కూడా అంకితం అయిపోయాడు. మా కుటుంబం నేను, మా భార్య, ఇద్దరు అబ్బాయిలు ఉన్నాం. నలుగురు కూడా ఈ గుడికి అంకితమై గుడికి సేవ చేస్తూ ఉన్నాం.
మీకు అమ్మవారు ఎప్పుడు ఏ ఏ ఏ సంవత్సరంలో మీకు చెప్పారు సార్?
పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో చెప్పిందండి అమ్మవారు నాకు.
తొంభై సంవత్సరంలో చెప్పారు.
తొంభైలో చెప్పింది. అంటే పూర్తిగా ఆధ్యాత్మికంలో ఉన్నాము. శ్రీచక్రోపాసకుడు నేను. ఆ ఉపాసనలో అమ్మవారు వచ్చి తెలియజేసింది నాకు ఇలా అలా ఉన్న చేయి నాన్న అని చెప్పి.
అంటే మీరు ఇట్లా అమ్మవారు చెప్పినప్పుడు మీకు ఎంత టైం పట్టింది స్వామి?
అంటే ఉపాసనలో అంటే దేవీ నవరాత్రులు చేస్తూ ఉండేవాళ్ళం అప్పట్లో. దేవీ నవరాత్రుల్లో దసరా రోజున అమ్మవారు వచ్చి ప్రత్యేకంగా చెప్పింది అనమాట, మీరంతా కూడా ఒక శివ కుటుంబాన్ని మేము తీసుకొచ్చాం, మాకు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి మీతో చేయించాల్సినవి. సో శివాంశతోటి మీరు వచ్చారు, పార్వతీ అంశతో మీ భార్య వచ్చింది, కొడుకులు పెద్ద కొడుకు గణపతి గాను, చిన్న కొడుకు కుమారస్వామి గాను తీసుకురావడం జరిగింది. వాళ్ళ యొక్క అంశాలతో మీ నలుగురు వచ్చారు కనుక మీరు దేవాలయాలు అన్నీ కూడా కట్టాల్సి ఉన్నాయి భవిష్యత్తులోను అని చెప్పి చెప్పింది. అప్పుడు మేము నమ్మలేదు, ఏంటిది మేము దేవాలయం కట్టడం ఏంటి, ఎందుకంటే మేము బ్రాహ్మణులం కాదు, మేము కాపులం, ఇదేమిటి అని అనుకుంటే నువ్వు నాడీ శాస్త్రంలో మీ అన్నీ తెలుస్తాయి, ఒకసారి తమిళనాడు వెళ్ళి నాడీ శాస్త్రం తెచ్చుకున్నాయన అని చెప్పింది. అప్పుడు వెంటనే నా తమిళనాడు వెళ్ళి ఆ నాడీ శాస్త్రాన్ని చూసాము. నాడీ శాస్త్రంలో అమ్మవారు నాకు ఏమేమి చెప్పిందో మొత్తం అవన్నీ కూడా దాంట్లో ఉంది. నాకు అప్పుడు అలాగా ఆలయం నిర్మించాం కదా అని చెప్పేసి కాపులు అయినా కూడా ముందర నేను బ్రహ్మోపదేశం తీసుకుని యజ్ఞోపేతం నేను వేసుకుని నా కొడుకు కూడా వేసి, ఎందుకంటే ఆలయంలో గర్భగుడిలోకి వెళ్ళాలి.
మీ మిస్సెస్ గారికి ఇట్లా ఏమైనా చెప్పారా ఇలా చెప్పారని?
మా మిసెస్ మీదకి అమ్మవారు చెబుతుంది. మా మిసెస్ మీదకి ఇప్పుడు నేను శ్రీచక్రోపాసన చేస్తాము, అమ్మవారు ఆవిడ రూపంలో వస్తుంది, వాక్ ఆవిడకి ఇస్తుంది అనమాట. ఆ వాక్ ద్వారా వస్తుంది అనమాట,
ఇప్పుడు ఆమె ద్వారానే మీరు అయిపోయింది.
ఆవిడ ద్వారానే వస్తుంది.
అంటే చాలామంది చెప్తుంటారు నాకు అలా వచ్చింది అంటారు, చాలామంది బిలీవ్ చేయరు కాబట్టి.
కళ్ళ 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 కాదు నాయి, కళ్ళ కాదు ఇలాగానే ఆవిడ కూడా నాడీ శాస్త్రంలో తీసుకున్నాము, ఆవిడ కూడా దాంట్లో అలాగే ఉంది. అమ్మవారు వచ్చి మాట్లాడతారు, అమ్మ అన్నీ జరగబోయి జరిగినన్నీ కూడా మీకు చెప్తారు అని చెప్పి అమ్మవారికి కూడా అమ్మవారి నాడీ శాస్త్రంలో
అయితే మీ కుటుంబం మొత్తము
మేము నలుగురు ఆధ్యాత్మికంగా పూర్తిగా మారిపోయి దేవుడికి ఏదో అంకితం అయిపోయాం, దేవాలయానికి అంకితం అయిపోయాం.
మారిపోయారు. అంటే మీ అబ్బాయి గారికి పెళ్ళిళ్ళు ఇట్లా అంటే అయిపోయింది.
పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్ళిళ్ళు ఇద్దరికే పెళ్ళిళ్ళు అయినాయి, ఇద్దరికే సంతానం ఉన్నది. ముందర గుడి కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత చిన్న అబ్బాయి అయితే ఉద్యోగానికి వెళ్తాడు, పెద్ద అబ్బాయి మాత్రం ఉద్యోగం మానేసి మొత్తం ఇదే చూసుకుంటున్నాడు ఆయన అంతా. అది
అంటే ఇంత పెద్ద టెంపుల్ కదా స్వామి ఇది, దీని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
అవును. మెయింటెనెన్స్ ఏంటంటే ప్రత్యేకంగా నాకు అస్ట్రాలజీ కూడా వచ్చు. నాకు వచ్చిన భక్తుల్లో ఎవరికైనా అనుమానాలు ఉంటే వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా దోషాలు ఉంటే ఏమైనా చెప్తూ ఉంటాము.
ఓకే ఓకే.
తద్వారా ఇవాళ రేపు చాలామందికి సంతానం గురించి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. సో జాతకం ద్వారా వాళ్ళకి నాగదోషం, కాలసర్ప దోషం ఇటువంటి వాళ్ళు ఎవరికైనా ఉంటే మా గుళ్ళో ఇలా నాగ నాగేంద్ర యొక్క విగ్రహాలని ప్రతిష్టాపన చేయిస్తాం అన్నమాట వారితోటి. దీని ద్వారా ఆలయానికి కొంత ఆదాయం వస్తుంది. నా యొక్క నా దగ్గర మంత్రోపదేశం చేసుకున్న శిష్యులు కొంతమంది ఉన్నారు, విదేశాల్లో కూడా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళు వాళ్ళతో వచ్చినటువంటి సహాయం వాళ్ళు చేస్తూ ఉంటారు. సో సాధ్యమైనంత వరకు నాకు తెలిసిన వాళ్ళ ద్వారానే డొనేషన్ తీసుకుని ఈ ఆలయం నిర్మించడం జరిగింది.
ఈ నాగప్రతిష్ఠకి ఎంత తీసుకుంటారు సార్?
ఇది రెండు వేల పదిలో ప్రారంభ నాగప్రతిష్ఠ ప్రారంభించాం చేయటం. అప్పట్లో మూడు వేల రూపాయలు తీసుకునేవాళ్ళం. సంవత్సరానికి ఒక వెయ్యి పెంచుకుంటూ పెంచుకుంటూ ప్రస్తుతం ఇప్పుడు పదమూడు వేల రూపాయలు తీసుకుంటున్నాం. ఇక వాళ్ళు ఏమి తేవక్కర్లేదు అనమాట. అన్ని పూజా ద్రవ్యాలు, విగ్రహాలు, అన్ని సామాను అంతా కూడా మేమే ఇస్తాం అనమాట. ప్రతి శనివారం నాడు రాహుకాలంలో విగ్రహ ప్రతిష్టాపన చేస్తూ ఉంటాం మేము.
శనివారం శనివారం అంటే ఈ దోషం ఉన్న వాళ్ళే ప్రతిష్ఠ చేస్తారా, ఎవరైనా చేయొచ్చా?
శనివారం శనివారం చేస్తూ ఉంటాం. దోషం ఉన్న వాళ్ళే ఎవరైనా చేయాలంటే చేయొచ్చు. దోషం ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే రాహుకేతులు అడ్డం పడి జాతకరీత్యా వాళ్ళ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఆ దోషాలు పోవాలంటే ప్రతిష్ఠ చేయాలి. ఈ ప్రతిష్టలో హోమం కూడా ఉంటుంది కంపల్సరీ. గణపతి పూజ ఉంటుంది, కుమారస్వామి పూజ ఉంటుంది, అమ్మవారికి అర్చన ఉంటుంది, శివుడికి రుద్రాభిషేకం ఉంటుంది. ఇక రాహుకేతులు కుటుంబంతో సహా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు తొమ్మిది మంది కూడా అభిషేకాలు ఉంటాయి. తర్వాత హోమం ఉంటుంది. హోమంలో లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహాల హోమం, నాగేంద్రుడి హోమం, ప్రత్యంగిర హోమం, నాలుగు హోమాలు ఉంటాయి అన్నమాట. పొద్దున ఆరు గంటల కార్యక్రమం మొదలు పెడితే మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది ఈ కార్యక్రమాన్ని అయ్యేది ఒకటి
ఈ క్షేత్రానికి వస్తే ఈ ఈ దేవుడు లేడు, ఇంకో దేవుని దగ్గర మనం పోవాల్సిన లేకుండా ఉన్నది కదా.
లేదు ఉన్నది.
ఏమో
ప్రథమంగా ఏంటంటే సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి ఉన్నాడు స్వామి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉంది. పంచాయతీలో అంటే ఏంటంటే విఘ్నేశ్వరుడు, అంబిక, విష్ణుమూర్తి, సూర్యనారాయణమూర్తి, శివుడు, పంచాయతీ శివ పంచాయతనం ఉంది. ఆ శివ పంచాయతనమే కాకుండా శివుడు సహస్రలింగాన్ని ప్రతిష్టాపన చేశాం ఇక్కడ. అదే కాకుండా ఇక శివుడి గురించి మాట్లాడాలనుకుంటే పంచలింగాలు ప్రత్యేకంగా ప్రతిష్ఠ చేశాం. ఈ పంచలింగాలు ఏంటంటే నాలుగు యుగాలకు సంబంధించిన నాలుగు లింగాలు పెట్టాం అక్కడ. ఏంటంటే కృతయుగంలో రసలింగాన్ని చేసేవాళ్ళు మన వాళ్ళు, అంటే పాదరసలింగం అది ఉంది. త్రేతాయుగం కాడికి వచ్చేటప్పటికి రత్నలింగాలు చేసేవాళ్ళు అనమాట. ఈ రత్నలింగాలు అంటే గోమేధ లింగం ఉంది ఇక్కడ, మరకత లింగం ఉంది ఇక్కడ. అలాగే ద్వాపరయుగం కాడికి వచ్చామంటే మన స్ఫటికలింగానికి చేసేవాళ్ళు అనమాట. స్ఫటికలింగం కూడా ఉంది. కలియుగంలో పంచలోహలింగం కావాలన్నమాట. ఆ విధంగా పంచలోహలింగం కూడా ఉంది. అక్కడ పంచలింగాలు ప్రత్యేకం ఉన్నదన్నమాట. ఇది ఎక్కడా ఉండదు, ఇది కూడా చాలా ప్రత్యేకత. అలాగే శివాలయం అంటే పూర్ణ శివాలయం అవ్వాలంటే పంచ ఈశ్వరులు కావాలి. పంచ ఈశ్వరులు అంటే విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, పరమేశ్వరుడు, వీరభద్రేశ్వరుడు, చండీశ్వరుడు. ఈ ఐదుగురు ఈశ్వరులు ఏ క్షేత్రంలో ఉంటారో అది సంపూర్ణ శివాలయం అంటారు అన్నమాట. అలాగే విష్ణుమూర్తి అవతారం, విష్ణుమూర్తి స్వామి అవతారం తీసుకుందాం అనుకుంటే ఇక్కడ లక్ష్మీనారాయణులు ఉన్నారు, సీతారాములు ఉన్నారు, రాధాకృష్ణులు ఉన్నారు, అలివేలమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. ఆ నరసింహస్వామి యొక్క ఆలయంలోనే రామానుజాచార్యులు వారు ఉన్నారు. అక్కడ రామ ఆళ్వార్లు పన్నెండు మంది ఆళ్వార్లు కూడా ఉన్నారు. ఎప్పుడైతే ఆళ్వారు సహితంగా విష్ణుమూర్తి ఉంటారో అది పరిపూర్ణ విష్ణు ఆలయం కింద ప్రసిద్ధిగా ఉంటుంది. ఇంకా ఏంటంటే శివాలయంలో శివుడికి సంబంధించి అని చెప్పాం కదా, హరిహరపుత్రుడు అయ్యప్పడు ఉన్నాడు ఇక్కడ. అలాగే శివుడి యొక్క మానసపుత్రుడిగా అయినటువంటి మన సంతోషిమాత దేవాలయం కూడా ఉంది. అంతేకాకుండా ప్రత్యేకంగా మాది గురు పరంపరలో ఉన్నాం కనుక మా యొక్క కుల గురువు వేదవ్యాసులు వారు, ఆయన్ని పెట్టాం. అలాగే ఏంటంటే కృతయుగంలో గురు పరంపరలో ఉన్నది దక్షిణామూర్తి వారు, ఆ దక్షిణామూర్తి వారు ఉన్నారు ఇక్కడ. త్రేతాయుగం కాడికి వచ్చేటప్పటికి దత్తాత్రేయ వారు, ఆ దత్తాత్రేయులు వారు ఉన్నారు ఇక్కడ. ఇక ద్వాపరయుగంలో అందరి గురువు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు వారు ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా అద్వైత మతానికి సంబంధించింది కనుక శివాలయం అనేది ఆ అద్వైత గురువు అనేటువంటి ఆది శంకరాచార్యులు ఉన్నారు ఇక్కడ. అంటే ఇద్దరు గురువులు కూడా ఉన్నారు ఇక్కడ. ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తి వారు ఉన్నారు మన దగ్గర. త్రేతాయుగంలో దత్తాత్రేయులు వారు ఆయన ఉన్నారు మన దగ్గర. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వారు కనుక శ్రీకృష్ణుడు వారు ఉన్నారు. ఇక కలియుగంలో ఏంటంటే సత్య బాబా అని చెప్పేసి షిరిడి సాయిబాబాని కూడా పెట్టారు.
సాయిబాబా గారు కూడా చూశాను ఇక్కడ నేను.
షిరిడి సాయిబాబా గారిని కూడా పెట్టాం. అంటే నాలుగు విభాగాలకు సంబంధించినటువంటి గురువులు కూడా ఈ క్షేత్రంలో ఉన్నారు. ఇది కూడా ప్రజా ప్రత్యేకమైనటువంటి వారు.
గురువులు ఉన్నారు, మూల విరాట్లు ఉన్నారు, అమ్మవార్లు ఉన్నారు, శక్తిపీఠం ఉన్నారు.
అదే మూల విరాట్ ఉన్నారు ఉన్నారు. అంతేకాకుండా ఈ మధ్యనే మనం అంటే కింద సంవత్సరం మాఘ పౌర్ణమి నాడు ప్రత్యంగిరాదేవి అమ్మవారిని మనం ప్రతిష్ఠించాం. ఈ ప్రత్యంగిరాదేవి ఆలయం చాలా అరుదైనటువంటి ఆలయ ఆలయం అనమాట. హైదరాబాద్లో ఒకచోటే ఉన్నది. ఇది రెండోసారిగా మేము పెట్టాము ఇక్కడ. ఇక ఏంటంటే భూత ప్రేత పిశాచ బాధలు
హైదరాబాద్లో ఇంకో ఇంకెక్కడ ఇంకో ప్లేస్ ఎక్కడ ఉంది సార్?
నాగోల్లో ఉన్నది, నాగోల్లో ఉన్నది ప్రత్యంగిరాదేవి చాలా ప్రత్యేకం అనమాట.
నాగోల్లో.
అంటే ఇవాళ రేపు ఈతి బాతలు ఎక్కువగా ఉంటాయి ప్రతి ఒక్కరికను. ఆ దాంట్లో ఇక తెలంగాణలో కొంచెం నమ్మకాలు ఎక్కువ, ఏంటి ప్రయోగాలు అవి చేశారు మా మీద ఇవి చేశారని. కనుక ఏంటంటే భూత ప్రేత పిశాచాలు ఏ విధమైన ప్రయోగాలు ఉన్నా కూడా ప్రత్యేకంగా హోమం చేయటం ద్వారా దాన్ని పూర్తిగా మనం నివారించవచ్చు. ఈ ప్రత్యంగిరాదేవి ఏంటంటే ప్రత్యేకత ధ్వనితో వింటుంది ఆవిడ,
అదే
ధ్వనితో వింటుంది. ఆవిడకి అరవై నాలుగు శిరస్సులు ఉంటాయి అన్నమాట. ఈ అరవై నాలుగు శిరస్సులకి గుర్తుగా అరవై నాలుగు త్రిశూలాలు ప్రతిష్ఠించాం మేము. ప్రతి ఆదివారం నాడు, ప్రతి అమావాస్య నాడు కూడా ప్రత్యంగిరాదేవికి అభిషేకం అర్చన చేస్తూ ఉంటాం అన్నమాట. నిమ్మకాయలు దండలు వేస్తాం అక్కడ. ధ్వనితో వింటుంది కంటాను కనుక మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి, పన్నెండు రాసులు ఉన్నాయి. ఈ పన్నెండు రాసులకు సంబంధించినటువంటి పన్నెండు గంటలు పెట్టాం అక్కడ. సో అక్కడ బోర్డులు పెట్టామన్నమాట. నక్షత్రం తెలిసిన వాళ్ళు అయితే వాళ్ళకి రాసిన ప్రకారంగా ఆ రాశి గంట కొట్టాలి. అలా లేకపోతే వాళ్ళ పేరు మీద ఏ రాశో తెలుసుకోవాలనేది ఒక నేమ్ బోర్డు పెట్టాం అక్కడ. దాని ప్రకారంగా చూసుకునే వాళ్ళు ఆ గంట పన్నెండు సార్లు కొడుతూ వాళ్ళ యొక్క కోరిక ఏవైతే ఉందో ఆ కోరికను మనసులో అనుకుంటూ గంట కొడితే వాళ్ళ యొక్క కోరిక తప్పకుండా ఆవిడ నెరవేరుస్తుంది.
కేవలం భూత భేతాలు కాకుండా ఇంకా మనుషులు ఏమన్నా పర్లేదా?
ఇంకా వేరే దోషాలు కూడా ఉంటాయి కదా, అంటే ఆర్థిక ఇబ్బందులు కానీ, వ్యాపారంలో ఉండే ఇబ్బందులు కానీ, మనసు మనశ్శాంతి లేకుండా ఉండటాలు కానీ, ఇక సంతానం ప్రాబ్లమ్స్ ఉండటం కానీ, మానవుడికి అనేక విధమైన సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలకు కూడా ప్రత్యేకంగా హోమం ప్రత్యేకంగా దానికి నివర్తిస్తుంది.
దా దానికి ఏమన్నా టికెట్ ఏమన్నా ఫీజు అని ఉంటుంది?
సామూహికంగా చేస్తూ ఉంటాం ఆదివారం ఆదివారం మేము.
సామూహికంగా ఉంటే రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటాం, అన్ని సామాన్లు మేమే ఇస్తాం. లేదా ఎవరన్నా ప్రత్యేకంగా చేయించుకోవాలి మాకు వాళ్ళు ఇష్టమైన రోజు అని అనుకుంటే ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నాం ప్రస్తుతం. మేము ఐదు వేల రూపాయలు తీసుకుని ప్రత్యేకంగా వాళ్ళ కోసమే చేస్తాం హోమాలు.
ఇప్పుడు ఇన్ని దేవతలు ఇన్ని ఉన్నాయి కదా, భక్తుల వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
అవును, భక్తుల రెస్పాన్స్ బాగానే ఉన్నది. ఈ కాలనీ వాళ్ళకన్నా కూడా బయట వాళ్ళే ఎక్కువ మంది రావడం జరుగుతుంది. కాలనీ వాళ్ళందరూ అయితే పండగలకి వాటికి వస్తూ ఉంటారు ప్రత్యేకంగాను. బయట వాళ్ళు మాత్రం చాలామంది వస్తూ ఉంటారు. ఈ కేసరగుట్ట వెళ్ళేవాళ్ళు, యాదగిరిగుట్ట వెళ్ళేవాళ్ళు వాళ్ళందరూ కూడా పంచముఖ ఆంజనేయ స్వామిని పెట్టాం కదా ఇక్కడ, ఆ ఆంజనేయ స్వామి హైవే నుంచి కనబడతాడు అందరికీను.
అవు,
ఇక్కడ ఏదో గుడి ఉన్నది అనుకుని వస్తారనమాట. వచ్చిన వాళ్ళు చాలా సంతోషిస్తారు, ఇంత పెద్ద గుడి మేము ఎప్పుడు చూడలేదు సార్, ఈ హైవే నుంచి చాలాసార్లు వెళ్ళాం కానీ అని అంటూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉంది స్వామి, ఇది చాలా దివ్యంగానే శక్తివంతంగా ఉందని చెప్పి కూడా మహానుభావులు అందరూ చెప్తూ ఉంటారు.
ఏమైనా కోరికలు తీరిన వాళ్ళు ఏమన్నా వాళ్ళు?
కోరిక తీరిన వాళ్ళు చాలామంది వస్తుంటారు, మళ్ళీ వస్తుంటారు. ఎందుకంటే నాగప్రతిష్టలు చెప్తాం కదా వాళ్ళ ప్రాబ్లమ్స్ తోటి, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వగానే వచ్చే సార్ మా కోరికలు చాలా తీరింది తీరినవి, చాలా సంతోషం సార్ అని చెప్పి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. కోరికలు తీరిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు చెప్పాలంటే.
అదే అదే ఇప్పుడు మామూలుగా ఈ మన హిందుత్వ హిందూ భక్తులకు కానీ ఇంకెవరు కానీ వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
వాళ్ళు చెప్పేది ఏంటంటే సనాతన ధర్మం అనేది ఒకటి ఉంది, దాన్ని మర్చిపోయి ప్రతి వాళ్ళు కూడా ఈ వెస్ట్రన్ కల్చర్లోకి వెళ్ళిపోయి సనాతన ధర్మాన్ని వదిలిపెడుతున్నారు. కనుక సనాతన ధర్మం అనేది మూలధర్మం కనుక ఆ తర్వాత వచ్చినాయే ఈ మతాలన్నీ కూడా. రెండు వేల సంవత్సరాలు రెండు వేల సంవత్సరాల క్రితం ఒక మతం వస్తే పదిహేను వందల సంవత్సరాల క్రితం ఒక మతం వచ్చింది. ఈ మతాలు వాళ్ళ యొక్క ఇచ్చేటటువంటి కానుకలకు కానీ దేనికన్నా కానీ వాటికి కట్టుబడిపోయి మతాలు మారిపోవడం జరుగుతున్నది. ఈ మత మార్పిడి అనేది అనవసరం అని చెప్పి చెప్తున్నాం మేము. మతం మార్చిన వాళ్ళు ఎవరిని ఉంటే వాళ్ళని కూడా మేము మార్చి మన సనాతన హిందూ ధర్మంలోకి తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. మేము అనగా ఇక్కడ ఒక నూట యాభై మూడు మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, ఆశ్రమాధిపతులు ఒక గ్రూప్గా ఉన్నాము. ఆ గ్రూప్కి తెలంగాణ రాష్ట్రానికి నేను అధ్యక్షుడిగా ఉన్నాను. మేమందరం కూడా అసలు ఎందుకు మారవలసి వచ్చింది అనేది వాళ్ళని ప్రశ్నిస్తాం. చెప్తే వాళ్ళు నెమ్మదిగా వాళ్ళకి మనసులో ఉన్నటువంటి ఉద్ ఏవైతే భావాలు ఉన్నాయో ఆ భావాలను తొలగించి మన సనాతన ధర్మం గురించి వారికి బోధించి వాళ్ళు అనుకూలంగా ఉంటే మా మతంలో మళ్ళీ మార్చడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు మతం మారడానికి కేవలం బోధన వల్లనే మారుతున్నారంటారు వాళ్ళు?
బోధనల వరకే బోధనలు వాళ్ళు ఇచ్చేటటువంటి ఆర్థిక సాయం కావచ్చు, ఏదన్నా కావచ్చు, వాళ్ళ అవసరాలు తీర్చవచ్చు, దానివల్లే మారుతున్నారు. కానీ మన మతంలో లేనిదే లేదు.
చాలామంది ఈ హిందుత్వం కోసము వ్యతిరేకంగా కానీ అవివేకమా అలా వాళ్ళకి తెలిసింది వాళ్ళకి ఇడిచిపెడదాము. చాలామంది వ్యతిరేకిస్తుంటారు సార్, వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళ గురించే కదండి సార్ మనం ప్రత్యేకంగా ఇప్పుడు రామ మందిరం నిర్మిస్తున్నాం. ఇప్పుడు రామ రామ మందిరం ఐదు వందల సంవత్సరాల క్రితం మనం కట్టాలి యాక్చువల్గాను. ఈ ఐదు వందల ఏళ్ళు మనం కట్టలేకపోవడానికి కారణం కొంతమంది అడ్డుకున్నారు.
ఇక మత రాజకీయంగా మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళే అడ్డుకున్నారు దాన్ని. ఇంకా గట్టిగా మాట్లాడితే ముస్లిమ్సే వ్యతిరేకత ఉన్నది. కానీ ఈ ముస్లిమ్స్ అందరూ ఒక రెండు వేల సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళామనుకోండి, అప్పుడు ముస్లిమ్స్ అనేవాళ్ళు లేరు, అందరూ కూడా హిందువులే. అసలు హిందూ మతం తప్ప వేరే మతం ఎక్కడున్నది? ఈ కలియుగంలో వచ్చింది. అంతమంది యుగాల్లో అసలు మత ఘర్షణలే లేవు, ఏమీ లేవు. ఇప్పుడు మతాలు ఇప్పుడు వచ్చినాయి అంటే వాళ్ళ మతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వేరే విధంగా ఒక్కొక్కరిని ఒక్కొక్క కొన్ని కానుకల్లాగా ఇవ్వటం, వాళ్ళకి అవసరాలు టెంపరీగా తీర్చడం, ఆ తీర్చడం ద్వారా వాళ్ళ మతంలో కలుపుకోవడం జరుగుతున్నాయి. అసలు ఉన్నది ఒకటే ధర్మం, అదే సనాతన ధర్మం. అందరూ కూడా ఆచరించాల్సింది అదే. మళ్ళీ భవిష్యత్తులో రాబోయేది కూడా ఈ సనాతన ధర్మమే. ఈ మిగిలినటువంటి ఏవైతే ఉన్నాయో మతాలు అవి ఏదో రోజులో అంతమైపోవడానికి మాత్రం అనుమానం లేకుండా చెప్తున్నాం. ఈ మతాలన్నీ కూడా టెంపరీయే.
ఇప్పుడు క్రీస్తుపూర్వము రెండు వేల క్రితం వచ్చిందని అందరికి తెలుసు.
అవును,
ఈ ముస్లిం మతం అని ఎప్పుడు వచ్చింది మీకు?
పదిహేను వందల సంవత్సరాలు అయిందండి వచ్చి ముస్లిం మతం వచ్చి పదిహేను వందల సంవత్సరాలు అయింది అంతే.
ఆహాహా.
పదిహేను వందల సంవత్సరాల్లో కొన్ని రాజ్యాల్లో వ్యాపారం చేయటం ఏదో అని చెప్పేసి వెళ్ళి ఆ రాజ్యాన్ని పూర్తిగా ఆక్రమించేసినట్టు. దాదాపు ముస్లిం దేశాలే యాభై దేశాలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. హిందూ సనాతనమైనటువంటి హిందూ దేశానికి ఒక్క దేశం కూడా లేదు. ఉన్న ఒక్క దేశాన్ని కూడా ఏడు మూడు భాగాలు ఎడగొట్టేసి ముస్లిమ్స్ ఇచ్చారు.
ఉన్నది ఒక దేశం భారతదేశం.
ఉన్న దాంట్లో ఉన్నది ఒకటే భారతదేశం. నేపాల్ కూడా ఉండేది, నేపాల్ని కూడా నాశనం చేశారు. ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు.
మీరు ఈ మధ్యలో చూస్తే ఫారెన్లో చాలా చోట్లల్లా
మన హిందూ ధర్మం ప్రచురిస్తూ ఉంది ఇప్పుడు.
మీరు మీరు గమనించారు అది?
అవును, జయ శ్రీ జ హరే కృష్ణ మందిర్ వాళ్ళు ఎక్కువగా దీని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. వీళ్ళు చెప్పే బోధలకే అక్కడ ఉన్న క్రిస్టియన్స్ అందరూ కూడా హిందువులుగా మారుతున్నారు. వాళ్ళందరూ కూడా చాలా నిక్కచ్చిగా బాగా సేవ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే సృష్టి ధర్మం కూడా ఎలా ఉంటుందంటే ఒక పక్కన అంతరిస్తూ ఉంటే మరో చోట పుడుతూ ఉంటుంది అనమాట. ఈ మతాలన్నీ అంతే, ఏమన్నా కూడా వ్యవచారాలు ఆహారాలు కూడా అంతే.
అదే నేను ఇది చూస్తున్నాం, ఎందుకంటే చాలా చోట్ల చర్చిలు తొలగిస్తున్నారు.
చర్చలు తొలగిస్తున్నారు. ఈ మధ్యనే ఓ దేశంలో తొలగించి నరసింహస్వామి టెంపుల్ కింద మార్చారు చర్చిని పడగొట్టేసి పూర్తిగాను.
అక్కడ గజ స్తంభాలు పెడుతున్నారు, విగ్రహాలు పెడుతున్నారు.
వాళ్ళ వాళ్ళ అవును అవునని జరుగుతున్నాయి.
అది ఇది దీని దేనికి పరిణామం తీస్తుంది మరి?
మంచిగా జరుగుతుంది పరిణామం అయితే మంచిగా జరుగుతుంది స్వామి, తప్పకుండాను. అందరికీ శుభం జరగాలనే కోరుకుంటున్నాము. కాకపోతే అందరు తల్లిదండ్రులు కూడా వాళ్ళ బాధ్యతలను సరిగ్గా నిర్వహించట్లేదు. ఇక్కడ సనాతన ధర్మం అంటే ఏంటో వాళ్ళు చెప్పట్లేదు. మన హిందువులు అంటే ఏం చేయాలో చెప్పట్లే. హిందూ గ్రంథాలు ఏమైతే భారత రామాయణ భగవద్గీత పిల్లలు చెప్తే పిల్లలు మారకుండా ఉంటారు కనీసం. అవి కూడా ఎవరు చెప్పట్లేదు. ఇప్పుడు వచ్చి పిల్లలు చదువులు చదువులు అంటున్నారు. ఈ చదువులు కూడా క్రిస్టియన్స్ వచ్చి మంచి మంచి స్కూల్స్ పెట్టారు, మంచి మంచి హాస్పిటల్స్ పెట్టారు. దాని ద్వారా మన పిల్లలు కూడా వాళ్ళు మార్చుకోవడానికి, మతం మారడానికి చాలా తేలికైపోయింది వాళ్ళకి. ఆ పని మన వాళ్ళు చేయట్లేదు. మన హిందూ ధర్మం సనాతన ధర్మం మనం ఏం చేయక్కర్లేదు, మన ధర్మే మనం కాపాడుతుందని చెప్పేసి.
మనం ఈ మతం మారకుండా మనం ఏం చేయాలి? మనం
మతం మారకుండా ఉండాలి అంటే మన హిందువులకి హిందుత్వం అంటే ఏంటో తెలియజేయాలి.
హిందువులుగా జీవించాలి వాళ్ళు. హిందూ మతమే సనాతనమైన మతం అనేది మన పిల్లలకి మనం చెప్పగలగాలి. ముందర ఏంటంటే ఆది గురువు తల్లే, తల్లిదండ్రులే చెప్పాలి వాళ్ళకి. ఒక పక్కన ముస్లిం ఉన్న మతం ఉన్నదంటే ముస్లిం మతంలో వాళ్ళకి చిన్నప్పటి నుంచి చెప్తున్నారు, చిన్నప్పటి నుంచి దర్గాకి తీసుకెళ్తున్నారు, చిన్నప్పటి నుంచి మతం అంటే ఏంటో చెప్తున్నారు వాళ్ళు. మన వాళ్ళు వారానికి ఒకసారి కూడా గుడికి రావట్లేదు. వాళ్ళు కంపల్సరీగా శుక్రవారం ఉందంటే కంపల్సరీ వెళ్తారు, ఆదివారం వచ్చిందంటే క్రిస్టియన్స్ వెళ్తారు. మనకేమో దేవుళ్ళు ఎక్కువ అయిపోయారు, దేవతల్ని ఆరాధించడం తగ్గిపోయింది నెమ్మదిగా.
అంటే మన వా మన ఇన్కిడ్ ఏంటంటే అందరు సామూహికంగా కూర్చొని భుజిస్తారని మనకు తెలుసు, ముస్లింలు అందరు కలిసి.
అవును,
మన వాళ్ళు అలా చేయరు.
మన వాళ్ళు చేయరు. సామూహికంగా వాళ్ళు ఒకే మాట మీద నిలబడతారు. వాళ్ళ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ ఢిల్లీ పెద్దలు ఒక మాట చెప్పారంటే దేశమంతా అది పాటిస్తారు. మనకు వచ్చేటప్పటికి ఏ స్వామి చెప్పినా కూడా ఆ ప్రాంతం ప్రాంతీయంగా కొంతమందే కానీ అందరూ మాట్లాడలేదు.
అంటే మెయిన్ మనం ఇంట్లో వాళ్ళు బోధన ఉంటే బాగుంటుంది అని మీ
మన చేయాలి, ఇంట్లో వాళ్ళు చేయాలి, ఇంట్లో వాళ్ళు మన ధర్మాన్ని మనం ఆచరించేలాగా మన పిల్లల్ని చేయాలి. అలా చేయగలిగినాడు హిందూ మతం ఎవ్వరు ఎవ్వరు ఏం చేయలేరు మన మతాన్ని.
గారు మా ఛానల్కి ప్రేక్షకులకి మీరు ఏం చెప్తారు గురుగారు?
చెప్పండి. D nine T V Telugu channel వారికి, వారు కూడా మన యొక్క సాంప్రదాయాన్ని అందరికీ అందుబాటులో ఉండేలాగా, అంటే వాళ్ళు చేసే ప్రసారాల్లో మన హిందువు అంటే ఏంటి, హిందువు చేయాల్సిన ఏమిటి అనే విషయాల్ని వాళ్ళు కూడా దాని ప్రాముఖ్యతనిచ్చి ప్రచారం చేయమని చెప్పి ఈ డి నైన్ టీవీ ఛానల్ వారిని నేను కోరుకుంటున్నాను.
Thank you గురుగారు.